Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది ముఖ్యంగా GOLD రేట్స్కి సంబంధించి GOLD రేట్స్ ఈరోజు ఏ విధంగా ఉన్నాయనే పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. ఎప్పుడైతే పసిడి రేట్ అనేది ఒక రోజు తగ్గితే మరో రోజు అయితే పెరుగుతూ ఉంటుంది. దీంతో పసిడి రేట్లు నిలకడగా ఉండవని అయితే మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే బంగారం ధరలు ఎప్పుడు ఎలా కదులుతాయో కూడా చెప్పడం చాలా కష్టం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పసిడి రేటుపై చాలా అంశాలైతే ప్రభావం చూపబోతున్నాయి. ముఖ్యంగా అలాగే బులియన్ మార్కెట్ నిపుణుల ప్రకారం చూస్తే భౌగోళిక ఉద్రిక్త పరిస్థితులు, రూపాయి డాలర్ మారక విలువ, అలాగే దేశీ డిమాండ్, అలాగే గ్లోబల్ మార్కెట్ రేట్లు వంటి పలు అంశాలైతే మనకి ఈ బంగారం ధరపై అయితే ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా చూసినట్లయితే ఇప్పుడైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే బంగారం ధరలు గత కొంతకాలంగా అయితే తగ్గుతూ వచ్చాయి. అయితే ఇప్పుడు మాత్రం ఇక అది రివర్స్ అయింది. GOLD రేట్ మళ్ళీ ఆకాశాన్ని అయితే తాకింది, కొండెక్కి కూర్చుంది. ఇక దీంతో బంగారం కొనే వారిపై ప్రతికూల ప్రభావం అయితే పడుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ GOLD రేట్ ఏ స్థాయిలో ఉందనే పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడైతే బంగారం ధర ఏప్రిల్ ఇరవైన అంటే ఈ నెల రోజుల క్రితం చూసినట్లయితే మనకి ఈ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏ విధంగా ఉన్నది అని పరిశీలిస్తే కనుక ముఖ్యంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్లయితే డెబ్బై నాలుగు వేల రెండు వందల నలభై అయితే పలికింది. అదే సమయంలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అయితే అరవై ఎనిమిది వేల యాభై అయితే ఉంది. అయితే ఇక ఆ తర్వాత పసిడి ధర మాత్రం పడిపోతూ వచ్చింది. ముఖ్యంగా ఏదైతే మే ఒకటి నాటికి బంగారం ధర చూసినట్లయితే ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే డెబ్బై ఒక వేల ఐదు వందల పదికి అయితే దిగి వచ్చింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ధర చూసినట్లయితే పది గ్రాములకు సంబంధించి మనకి అరవై ఐదు వేల ఐదు వందల యాభై వద్ద అయితే ఉంది. అంటే ఇక బంగారం ధర అయితే భారీగానే తగ్గింది. అయితే తర్వాత నుంచి పసిడి రేట్ అయితే క్రమంగా పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఏకంగా డెబ్బై నాలుగు వేల ఆరు వందల పది రూపాయలకైతే చేరింది. ఇరవై నాలుగు క్యారెట్లకి బంగారం ధర చూసినట్లయితే పది గ్రాముల ధర ప్రస్తుతం అయితే డెబ్బై నాలుగు వేల ఆరు వందల పదికి అయితే చేరింది. అంతేకాకుండా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే అరవై ఎనిమిది వేల మూడు వందల తొంభైకి అయితే చేరింది. ఇక పసిడి రేటు ఈ నెల ఆరంభం నుంచే ఇక పరుగులు పెడుతూ వస్తోంది. ప్రస్తుతం మే ఇరవైన అంటే ఈ రోజు చూసినట్లయితే బంగారం ధర ముఖ్యంగా గమనిస్తే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే అరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై వద్ద అయితే ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్లయితే డెబ్బై నాలుగు వేల ఆరు వందల పది దగ్గర అయితే ఉంది. పది గ్రాముల ధర అయితే ఈ విధంగా అయితే పలుకుతుంది. అది ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ప్రధాన ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయ విజయవాడ, వైజాగ్, అలాగే తిరుపతి ఈ ప్రధాన ముఖ్య పట్టణాల్లో అయితే మనకి ప్రస్తుతం అయితే ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర అయితే డెబ్బై నాలుగు వేల ఆరు వందల పది వద్ద పది గ్రాములకు సంబంధించిన ధర అయితే పలుకుతోంది. అంతేకాకుండా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే అరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై వద్ద అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పైన చెప్పబడిన ధరలు అయితే ప్రస్తుతం అయితే ఉన్నాయి. అలాగే ఇక బంగారం ధరలు అయితే అయితే కంపల్సరీ జిఎస్టీ అనేది అదనంగా ఉంటుంది. అంతేకాకుండా జ్యువెలరీ తయారీ ఛార్జీలు కూడా అదనమని అయితే ముఖ్యంగా గమనించాలి. దీన్ని బట్టి చూస్తే ఇక బంగారం ధర అయితే మనం చెప్పిన ధరని బట్టి మరింత పెరిగే అవకాశం అయితే ఉందని అయితే గమనించాలి. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ GOLD rates అనమాట. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో కనుక నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.